జై శ్రీమన్నారాయణ. నేను మీ వాణి సత్యాన్ని Sri Vishnu Parivar channel నుంచి మాట్లాడుతున్నానండి. Welcome to our channel.
జై శ్రీమన్నారాయణ అండి. ఈరోజు శ్రీ వెంకటేశ్వర సుప్రభాతం గురించి కొంచెంగా తెలుసుకుందాం. అంటే దాన్ని ఎవరు రచించారు, ఆ అది ఏ ఛందస్సు నుంచి తీసుకోబడింది అన్న దాని గురించి మనము తెలుసుకుందాము ఈరోజు. శ్రీ వెంకటేశ్వర సుప్రభాతం. వెంకటేశ్వర అంటే వేం అంటే పాపము, కట అంటే తొలగించడము, ఈశ్వరుడు అంటే దేవుడు, అంటే పాపము తొలగించు దేవుడు. అంటే ఏ సుప్రభాతము అవేవి చేయకున్నా ఆయన పేరు పలికినంత మాత్రం చేతనే ఆయన సకల పాపాలను తొలగించు మూర్తి అని దాని యొక్క అర్థము. ఇంకా సుప్రభాతము అంటే సు అంటే మంచి, ప్రభాతము అంటే ఉదయము. అంటే సుప్రభాతము అంటే సూర్యోదయానికి నాలుగు గడియల కాలం ముందు కాలాన్ని ప్రభాతము అని అంటారు. అయితే ఈ సుప్రభాతం అనేది మనము ఇది త్యాగరాజ కృతి. ఇంకా మనం అందరము మాత్రము ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు పాడిన సుప్రభాతము ఆమె మధుర స్వరం నుంచి జాలువారే కంఠంతో వినుకుంటూ మనం అందరము పెరిగినాం అనడంలో అతిశయోక్తి లేదు. మనకు ఈ వెంకటేశ్వర సుప్రభాతం అనేది ఆవిడ ద్వారానే విన్నాము అనడము. అయితే ఈ సుప్రభాతాన్ని మరి రచించింది ఎవరు అంటే ఈ సుప్రభాతాన్ని రచించిన వారు ప్రతివాద భయంకర అన్నన్ గారు. ఈయన కాంచీపుర నివాసి. ఈయననే హస్తగిరినాథ్ అన్నన్ అని కూడా అంటారు. ఈయన అనంతాచార్యులు ఆండాల్ దంపతులకు జన్మించారు ఈ హస్తగిరినాథ్ అన్నన్ గారు. ఈయన ఈ సుప్రభాతము పదమూడు వందల అరవై ఒకటవ సంవత్సరంలో రచించారు. ఈ సుప్రభాతం అనేది వసంత తిలక అనే ఛందస్సు నుంచి తీసుకోబడింది. అయితే ఈ ప్రతివాద భయంకర అన్నన్ అనే పేరు ఎలా వచ్చింది అంటే ఈయనను ప్రతివాదంలో వీరిని గెలవడం కష్టం కావున ఈయనను ప్రతివాద భయంకర అన్నన్ అని పిలుస్తారు. అయితే వీరు మహాప్రతిభావంతులు, వీరు విశ్ విశిష్ట అద్వైతులు, శ్రీ వైష్ణవులు, శ్రీ రామానుజుల వారి ప్రియ శిష్యుడు. ఈయన రామానుజాచార్యులచే నియమించబడిన డెబ్బై నాలుగవ సింహాసనాధిపతుల్లో ఒకరైన ముడుంబనంబి అనే వంశానికి చెందినవారు మన ప్రతివాద భయంకర అన్నన్ గారు. అయితే వీరు రాసిన సుప్రభాతము స్వామివారికి, శ్రీ స్వామివారి హృత్కమల వాసిని అయిన అమ్మవారికి.
ఇంకా సుప్రభాతము సుప్రభాతము నాలుగు భాగాలుగా ఉంటుంది. ఒకటి సుప్రభాతము, స్తోత్రము, ప్రపత్తి, మంగళాశాసనము. సుప్రభాతం అంటే దేవునికి మేలుకొలుపు. ఈ సుప్రభాతం అనేది ఇరవై తొమ్మిది శ్లోకాల్లో ఉంటుంది. ఇది శ్రీరామ శ్రీకృష్ణ అవతారాలు చాలించిన తర్వాత కలియుగంలో వెంకటేశ్వరునిగా అవతరించి భక్తులను రోచుచున్నాడు. ఆయన అనుగ్రహం చేత ఈ ఆయన అనుగ్రహము ఈ దేవదేవుణ్ణి సుప్రభాతం ద్వారా కొలిస్తే సకల సిద్ధి కలుగుతుంది అని చెప్తుంది. ఇంకా రెండవ భాగం వచ్చేసి స్తోత్రము. దీంట్లో పదకొండు శ్లోకాలు ఉంటాయి. స్తోత్రము అంటే ఆ దేవదేవుణ్ణి స్తుతించడము, కీర్తించడము. ఇంకా మూడవ భాగము ప్రపత్తి. దీనిలో పదహారు శ్లోకాలు ఉంటాయి. ఇది ప్రపత్తి అంటే పూర్తిగా ఆ భగవంతునికి శరణాగతి కావడము. గురువులకు కానీ భగవంతునికి కానీ సంపూర్ణంగా శరణాగతి అవ్వడాన్ని ప్రపత్తి అంటారు. ఇంకా మంగళాశాసనము. ఆ పూజ తర్వాత ఉండేది మంగళాశాసనం అంటే ఆశీర్వచనము. దీనిలో పద్నాలుగు శ్లోకాలు ఉంటాయి. అంటే ఈ సుప్రభాతం చూసుకున్నట్లయితే మొత్తము డెబ్బై శ్లోకాలు. అయితే ఈ సప్తగిరీషిని మేలుకొలుపు కూడా సప్తదశం. ఈ సుప్రభాతం అనేది మొదట మొదటి శ్లోకము కౌసల్యా సుప్రజారామ పూర్వా సంధ్యా ప్రవర్తతే అనే శ్లోకం నుంచి సాగుతూ ఉంటుంది ఈ సుప్రభాతము. అయితే ఈ మొదటి శ్లోకం మాత్రము వాల్మీకి రామాయణంలోని బాలకాండలోని ఇరవై మూడవ సర్గలోని రెండవ శ్లోకమైన రెండవ శ్లోకము ఈ సుప్రభాతంకి మొదటి శ్లోకంగా చేర్చారు మన అన్నన్ గారు. ఆ ఈ శ్లోకము ఎలా జరుగుతుందంటే, కౌసల్య యొక్క సత్సంతానము అయిన ఓ శ్రీరామచంద్ర ప్రభు, సూర్యోదయం అవుతుంది, కావున నిత్య కర్మలను కర్తవ్యత దృష్టితో చేయవలసి ఉంది. కనుక నరులయందు శ్రేష్ఠుడా రామా, నీవు నిద్రలేచి కర్తవ్యమును నిర్వర్తించవలసిందిగా అని విశ్వామిత్ర మహర్షి రామచంద్రుణ్ణి నిద్రలేపిన శ్లోకము. ఈ శ్లోకము సుప్రభాతంలోని మొదటి శ్లోకంగా మారింది. భూమి మీద నరుడిగా అవతారం చేసి ఆ గురువు గారి ఆజ్ఞ మేరకు ఒక రోజంతా శ్రీరామచంద్రుడు లక్ష్మణుల వారు ఇద్దరు కూడా ప్రయాణం చేయవలసి వస్తుంది. మనకు తెలుసు కదా, విశ్వామిత్రుడు యజ్ఞం కోసము రామచంద్రుణ్ణి లక్ష్మణుని వెంట పెట్టుకొని తీసుకెళ్తారు అనేసి. అప్పుడే కదా ఈ తాటకి సంహరణ ఇవన్నీ జరుగుతాయి. సో ఆ శ్లోకం అన్నట్టు. అయితే ఆ ఒక రోజు ప్రయాణం కారణంగా, వారి బడలిక కారణంగా గంగా సరయూ నది తీరాన విశ్రాంతి తీసుకుంటారు. వారు ఇంకా సూర్యోదయ సూర్యోదయమైన నిద్ర లేకపోవడంతో ఆ రామలక్ష్మణుల్ని విశ్వామిత్రుల వారు చూస్తూ సాక్షాత్తు ఆ విష్ణుమూర్తి అవతారం అవతారమైన శ్రీ రామచంద్రుణ్ణి నిద్ర లేపడానికి ఆయన ఆ తన మనస్సులో ఎంతో సంతోషిస్తూ ఆ నిద్ర అనేది సమాధి స్థితి కనుక ఆ సమాధి స్థితితో సమానమైంది కనుక పూర్వ సంధ్య సమా సమీపిస్తుంది ఆ నాయన రామచంద్ర మీ అని తన పనులు గుర్తు చేస్తూ నిద్ర లేపుతాడు అన్నట్టు. అయితే ఈ శ్లోకము ప్రత్యక్షంగా బ్రహ్మర్షి అయిన విశ్వామిత్రుని నోటి వెంట వచ్చిన శ్లోకము. ఇంకా రెండవ శ్లోకం నుంచి మన అన్నన్ గారు రచించారు. ఉత్తిష్ఠోత్తిష్ఠ గోవింద ఉత్తిష్ఠ గరుడ ధ్వజ అనే శ్లోకంతోటి ఆ శ్లోకంతోటి ఈ సుప్రభాతం అనేది సాగుతూ ఉంటుంది. ఇది శ్రీ వెంకటేశ్వరునికి మేలుకొలుపు, మానవాళికి జాగృత జాగృతి. అయితే ఈ కలియుగ వెంకటేశ్వరుణ్ణి ఆ ఈ సుప్రభాత సేవ వైష్ణవ సాంప్రదాయం ప్రకారము అనేక షోడశోపచారాలతో పూజలు నిర్వహిస్తారు. ఇలాంటి సేవలో ఇలాంటి సేవలదే ఈ సుప్రభాత సేవ. ఈ ఆ సుప్రభాత సేవలో చేసే కీర్తననే సుప్రభాతము అంటారు. అయితే పదమూడు వందల అరవై ఒకటవ సంవత్సరంలో అన్నన్ గారు రచించినప్పటికీ పద్నాలుగు వందల ముప్పైవ సంవత్సరంలో శ్రీ వీరప్రతాపరాయల హయాంలో వేద పఠవంతో పాటు సుప్రభాత పఠనం కూడా ఆరంభమైంది. అప్పటి నుంచి ఈ సుప్రభాత సేవ సాంప్రదాయంగా కొనసాగుచున్నది. ఎంతో మంది దేవుళ్లకు అంటే ప్రతి దేవునికి సుప్రభాత సేవ ఉంటుంది. ఆ సీతారామచంద్రులకి, అమ్మవార్లకు, అయ్యవార్లకు అందరికీ సుప్రభాత సేవ ఉన్నప్పటికీ శ్రీ వెంకటేశ్వర సుప్రభాతం అనేది మన తిరుపతి క్షేత్రంలో ఎంతో ప్రసిద్ధమైనదని ఆ చెప్పాలి. ఈ సుప్రభాత సేవలో తిరుమల శయన మండపంలో భోగ శ్రీనివాసుని ఈ సుప్రభాతం ద్వారా మేలుకొలుపుతారు. బంగారు వాకిల్లో పదహారు స్తంభాల తిరుమామిని మండపంలో ఈ సుప్రభాతాన్ని పఠిస్తారు. ఆ తర్వాత ఈ సుప్రభాతం తర్వాత భోగ శ్రీనివాసుని గర్భగుడిలోకి తీసుకుపోతారు. అది ఆ సుప్రభాత సేవ యొక్క ఆ అది ఈ ఈ సుప్రభాత సేవ తర్వాత మనం ఒక్కసారి ఆ భగవంతుణ్ణి మన కళ్ళ ముందుకు తెచ్చుకున్నట్లయితే ఆ ఆ దివ్యమంగళ స్వరూపుని దివ్య రూపము మన కళ్ళ నుంచి వీక్షించినట్లయితే ఆ ఆ యొక్క మూర్తి ఎలా ఉంటుందంటే ఒక చేయి అభయముద్రలో, ఇంకొక చేయి తన తొడల కింది భాగ భాగంలో ఇలా మలుచుకున్నట్టుగా మనకు ఆ మూర్తి దర్శనమిస్తాడు. అంటే ఒక ముద్ర వరద ముద్ర, అభయముద్ర, అంటే ఆ అభయహస్తము, మీకు నేను ఉన్నాను అనేసి అభయం ఇస్తాడు. ఇంకొక చేతి అలా ఆ ఎడమ చేతిని అలా ఉండడం అర్థం ఏంటిదంటే దాన్ని కాత్య విలంబిత హస్తముద్ర అని అంటారు ఆ చేతిని. అంటే ఆ దాని అర్థము ఏమిటి అంటే ప్రకృతి వైపరీత్యాల వలన కలిగే ఏ ఏ విధమైన ఆపదలు మీకు కలగకుండా నేను మిమ్మల్ని రక్షిస్తాను. అంటే పూర్తిగా మునగకుండా మిమ్మల్ని నేను కాపాడుతాను. ఫర్ ఎగ్జాంపుల్ సునామీ అలాంటి ప్రకృతి వైపరీత్యాలు ఏవైనా వచ్చాయనుకోండి, భూ ప్రకంపనలు, సునామీలు ఏవైనా వచ్చినా మిమ్మల్ని నేను కాపాడుతాను అనేసి ఆ ముద్ర యొక్క అర్థము. జై శ్రీమన్నారాయణ అండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి అండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ మాకు చాలా ఇంపార్టెంట్ అండి. మీరు అందరూ కూడా లైక్ చేస్తున్నారు, ధన్యవాదాలు. ఉంటాను.